హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Passenger Pavan. ఇవాళ అయితే మనం డే టూ అనమాట. Camping life. ఫారెస్ట్కి వెళ్ళి సరదాగా నచ్చిన ఫుడ్ని వండుకొని ప్రశాంతంగా వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ క్లైమేట్ని చూస్తూ ఈఎంఐలకి దూరంగా ప్రశాంతంగా ఈ బ్యూటిఫుల్ ఫారెస్ట్లో వన్ డే స్టే చేద్దామని వచ్చాము. మీరు కూడా మాతో కలిసి ఎంజాయ్ చేయండి విజువల్స్ని.
Come on, come here, boy. Come on. <laughs> You freaky dog. I don't need to analyze. Every word that comes out is a lie. Make it look like it's so ice, ice, ice. You won't make it to the finish line. Nope. Now if you gotta know the truth was gonna let you go. You was fine, never mind, unpredictable. Feet high off the ground, you ain't no one. You a star, blow it up like supernova. In the nighttime, hit my hotline. Sharing secrets you wish really was about your life. Basic bullies with no bullets.
మేమైతే యాక్చువల్గా హైదరాబాద్ నుంచి వన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము బ బైక్ మీద. అనంతగిరి హిల్స్ దగ్గర సరే క్యాంపింగ్ చేసుకుందాం కదా అనుకున్నాం. అక్కడైతే పర్మిషన్ ఇవ్వలేదు పోలీసులు. సరే అని చెప్పి లోపలికి వచ్చాము. అక్కడ బాగా లేట్ అయిపోయింది అనమాట. లోపలికి వచ్చి క్యాంపింగ్ చేసుకోవడానికి ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది, ఫైవ్ థర్టీ అవుతుంది, ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. మీరైతే ఎంజాయ్ చేయండి బ్యూటిఫుల్ వెదర్ని.
When we touch, I forget all the endings inside my head. And I rise out of lies. Tonight we'll get there, back to heaven. Living with passion, I live with stars. I keep my head steady, but feet high off the ground. I like it lushy, my lips so smooth. Baby boy, join me if you want to. We got it all. We got jumpsuits and glitter and red.
మొత్తం సెటప్ అయితే అయిపోయింది అనమాట. కాకపోతే వంట వండుకోవాలి. దూరం నుంచి పోలీసులు తిరుగుతూ ఉన్నారు వెహికల్స్ మీద. ఇక్కడ పర్మిషన్ లేదు క్యాంపింగ్ చేసుకోవడానికి. కాకపోతే మేము కొంచెం లోపలికి వచ్చామన్నమాట. ఎందుకు మళ్ళీ ఫారెస్ట్ కదా అని చెప్పేసి, అంటే పక్కనే అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఉంది, బట్ అయితే ఇక్కడ పర్మిషన్ అయితే లేదు క్యాంపింగ్ చేసుకోవడానికి.
చూడండి, ఇంకా నైట్ అయినా సరే లైట్లు కూడా వేసుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ పోలీసులు చూసి లోపలికి వస్తారు. మాకు ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చారు కానీ వెళ్ళిపోయారు. లైట్ లేకుండా ఇంకా ఉండాలన్నమాట. బాగుంది వెదర్, బాగుంది. దూరం నుంచి శబ్దాలు కూడా మంచిగా వినిపిస్తుంది. పిచ్చుకల సౌండ్ బాగా, నెమల సౌండ్లు అయితే బాగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు టెంట్లు ఎక్కడ తీసుకున్నారు, ఈ సామాన్లు ఎక్కడ తీసుకున్నారు అన్నారు. డెకత్లాన్లో తీసుకున్నానండి, ఆన్లైన్లో అసలు తీసుకోలేదు. ఆన్లైన్లో ఏంటంటే కొంచెం క్వాలిటీ ఉండదు. డెకత్లాన్ నేను already almost six seven years నుంచి కస్టమర్ని. ప్రొడక్ట్స్ అయితే చాలా క్వాలిటీ ఉంటాయి, ఒకసారి తీసుకుంటే తిరుగులేదు. నేను యాక్చువల్గా ఈ టెంట్ తీసుకొని తీసుకున్నాక దాదాపు సెవెన్ ఎయిట్ క్యాంపింగ్ చేశాను. ఫారెస్ట్లో కానీ, నెక్స్ట్ గుడిసెలో కానీ, మారేడుమిల్లి, అలానే కృష్ణానది ఒడ్డు నుండి పెట్టుకొని చేపల కర్రీ చేసుకున్నాం. అట్లా వేసుకున్నాను. బాగుంది టెంట్ అయితే, మనకైతే క్వాలిటీ ఉంది. మీరు ఎప్పుడన్నా బయటికి వెళ్ళి సరదాగా సరదాగా మీరు మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలంటే టెంట్ తీసుకుంటే చాలా బెస్ట్ అనమాట. అది అవే చైర్స్ ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడినట్టుంది. I'm not sure about, చాలా రోజులైంది తీసుకొని. Five hundred rupees four hundred ఏదో సంథింగ్ పడింది. మొత్తానికి అయితే బడ్జెట్ అయితే ఒక ట్వంటీ టూ థౌజండ్ దాకా అయింది. షూ అవన్నీ ఎక్స్పెన్సివ్ అయింది, కొంచెం ప్రైస్ పడింది. ఇదైతే పరిస్థితి. ఇప్పుడు మనం అయితే మొత్తానికి తందూరి ఎట్లా చేసుకోవాలో చూద్దాము. అన్నీ రెడీమేడే తీసుకొచ్చుకున్నాను. ఆయిల్, కారం, ఉప్పు, ఈ పసుపు తప్పితే మిగతా ఈ అల్లం పేస్ట్ ఇవన్నీ తెచ్చేసుకున్నాను. చూడండి, ఇవన్నీ మిక్స్ చేసుకోవటం అనమాట. ఇవన్నీ మీకు ఇవన్నీ వన్ బై వన్ మిక్స్ చేసేసుకోవడమే. ఉప్పు, పసుపు, కారము, పసుపు, తందూరి మసాలా, అల్లం పేస్ట్, కొంచెం ఆయిల్ వేసేసాం. మొత్తం మిక్సింగ్ చేసేస్తున్నాం. మొత్తానికైతే తందూరి పట్టించేస్తున్నాం అనమాట మసాలా. కట్టెల మీద ఉంటే ఇంకా బాగుండేది, కాకపోతే మిస్ అయిపోయాం. కట్టెలు కూడా ఆల్రెడీ తీసుకుని వచ్చి పెట్టుకున్నాము, బట్ ఛాన్స్ లేదు. మనం అనుకున్నట్టు ఏది ఉండదు, ఇంకా ఇంకా తప్పట్లేదు అనమాట. గ్యాస్ మీద కానిచ్చేద్దాం ఈసారికి అయితే.
You can never sleep in traffic. Cause living steady panic. I know cause I try acid.
ఇదైతే పరిస్థితి అనమాట. ఇది నా క్యాంపింగ్ లైట్. ఇప్పుడే చికెన్ తందూరి తిన్నాం అనమాట. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. ఆ వీడియో కూడా మిస్ అయిపోయింది, మరి ఎటుపోయిందో నాకు అర్థం కాలేదు. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా చాలా బాగుండేదేమో. నైట్ టైం అట్లా ఫుటేజ్ ఎట్లా వచ్చిందో చెక్ చేసుకున్నాను అనమాట. ఫైనల్ కట్ ఫైనల్ కట్ ప్రోలో ఎడిట్ చేస్తాను. అప్పుడంటే మనకి మైక్ లేదు, ఇప్పుడు మైక్ తీసుకున్నాను ఎడిటింగ్ టైంకి. ఆల్రెడీ వీడియో నేను అప్లోడ్ చేశాను, బట్ ఏంటంటే కొంచెం కాపీరైట్ ఇష్యూస్ వల్ల మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయాల్సి వస్తుంది.
Now I see through your Habits, just like gadgets. You tell me with the two hands, I'm too bad.
Night అయితే ప్రశాంతంగా పడుకున్నాం అనమాట. కాకపోతే దూరం నుంచి ఈ పికాక్స్ ఇవన్నీ అరుస్తున్నాయి. అలానే అడవి పందులు కూడా కనపడ్డాయి ఇప్పుడే మార్నింగ్ లేవగానే. అదిగోండి మన టెంట్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో గ్రీనరీలో, చాలా బాగుంది ఈ లొకేషను. నైట్ Camping వచ్చిన దగ్గర నుంచి మార్నింగ్ దాకా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం నేచర్కి. చూడండి విజువల్స్ మీకు ఆల్రెడీ చూస్తుంటేనే అర్థమవుతుంది. మంచిగా మొహం పుల్ల వేసాను అనమాట. ఎంజాయ్ చేస్తున్నాను, మీరు ఎంజాయ్ చేయండి.
Wonder what your fans are like. Need me to get your bills paid. That's what you said.
ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇన్ ఫారెస్ట్ అనమాట. ఎగ్ ఆమ్లెట్ సింపుల్గా అయిపోద్ది కదా, ఆమ్లెట్ అను ప్లస్ ఎగ్ తినేసేస్తాం ఇంక ఇవాళ అయితే. అది తీసేసుకొని తర్వాత బ్యాగ్స్ ప్యాక్ చేసుకొసి వెళ్ళిపోతాము. ఈ క్లైమేట్లో బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇంక అసలు మామూలుగా ఉండదు. ఎప్పుడు చూసినా లైఫ్ ట్రాఫిక్లో, IT pressure, ఇవన్నీ రకరకాల ఇబ్బంది పడేవాళ్ళు మంచిగా ఒక టెంట్ తీసుకొని క్యాంపింగ్ ప్లేసెస్, పర్మిషన్ ఉన్న ప్లేసెస్లో వీకెండ్ అట్లా సరదాగా వెళ్తే భలే ఉంటుంది. మీకు ఇలాంటి క్యాంపింగ్ వీడియోస్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా ఇలాంటివి చాలా వీడియోస్ వస్తాయి. రీసెంట్గా మనం కృష్ణా కృష్ణానది ఒడ్డున చేపల కర్రీ వండుకొని తిన్నాం అనమాట. ఆ వీడియో కూడా చూసేయండి. అబ్బా ఇది ఒక టేస్ట్ మామూలు లేదబ్బా. హాఫ్ బాయిల్ ఆమ్లెట్ అలవాటు ఉండాలి. హాఫ్ బాయిల్ ఆమ్లెట్ తినాలంటే సూపర్ సంపు చంపేసింది అనమాట థింగ్. ఏదైనా ఇలాంటి నేచర్లో ఉండాలి, తినాలి అంటే రాసి పెట్టి ఉండాలి. మనీ ఏముంది, అందరికీ స్ట్రగుల్స్ ఉంటానే ఉంటాయి. ఈఎంఐలని, అప్పులని, రెంట్లని, ఇవన్నీ బాధలు ఉంటాయి. బట్ ఆ బాధల్లో కూడా మనం సరదాగా కొంచెం బయటకు వచ్చి ఎలాంటి ట్రిప్స్ ట్రిప్స్కి బయటకు వెళ్ళి మనం ఎంజాయ్ చేయాలి.
When we touch, I forget all the endings inside my head. And I rise out of lies. Tonight we'll get.
Life అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. కష్టాల్లోంచి బయటకు వచ్చి సరదాగా ఒకరోజు మొత్తానికి అయితే టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది. మనం ప్యాక్ చేసేసుకొని వెళ్ళిపోవాలి. టెంట్ అయితే ఎండిపోయిందనమాట. చాలా బాగుంది చూడండి వెదరు హిల్స్ మధ్యలో. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మీకు తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. మీరు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి భయ్యా, లేకపోతే మాట వచ్చేసిద్ది. Thanks for watching. This is Pavan and signing off.